అమరావతితో పాటు వెనుకబడిన రాయలసీమను అభివృద్ధి చేయాలనే ఆలోచనలో చంద్రబాబుకి ఉంటే తక్షణమే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు పూర్తి చేసి చిత్తశుద్ధి చూపించాలని అనంతపురం జిల్లా వైయస్ఆర్సీపీ నాయకులు డిమాండ్ చేశారు. అనంతరం జిల్లా పార్టీ కార్యాలయంలో వారు మీడియాతో మాట్లాడుతూ రేవంత్ రెడ్డి ప్రయోజనాల కోసం రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనులు చంద్రబాబు ఆపేసినట్టు తెలియపోయిందని చెప్పారు. కూటమి ప్రభుత్వం తక్షణమే స్పందించి రాయలసీమ లిఫ్ట్ పెండింగ్ పనులు పూర్తి చేసే వరకు ఊరుకునేదే లేదని, రాజకీయ నాయకులకు అతీతంగా సాగునీటి రంగ నిపుణులు, మేధావులు, రాయలసీమ ఉద్యమకారులతో కలిసి ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తామని వారు హెచ్చరించారు.
శత్రుభావాన్ని కలిగి ఉంది. రాయలసీమ గురించి ఏమాత్రం ఆలోచించకుండా దానికి వ్యతిరేకమైన నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నారు. ఇద్దరు రాష్ట్ర ముఖ్యమంత్రులు కలిసి కూర్చొని, అటు బాబు గారు కావచ్చు, రేవంత్ రెడ్డి గారు కావచ్చు, వాళ్ళు రహస్యంగా మాట్లాడి తీసుకున్న నిర్ణయం ఏందయ్యా అంటే, రాయలసీమ నేలకు నీళ్లు అందకూడదు, రాయలసీమ ప్రజల యొక్క గొంతుకి తడి రాకూడదు, రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ఆపేయాలి, మీరు ఆపేయండి అని ఆయన చెప్పడం, మన ముఖ్యమంత్రి గారు తల ఊపడం, పనులు ఆపేయడం, చివరికి ఇంకా చాలా దూరం వెళ్ళి ఆయన రాయలసీమ ప్రజలకు క్షమాపణ చెప్పాల్సింది పోయి రాయలసీమ ఎత్తిపోతల పథకం దేనికి పనికి వస్తుంది, 20 టీఎంసీల నీళ్ళు అనే విధంగా మాట్లాడడం అన్నది ఇక్కడ మనం అందరం గమనించాలి. 841 అడుగుల్లో నీళ్ళు వస్తేనే కొట్టుకునే పోతిరెడ్డిపాడు తెలంగాణ 758 నుంచి ఆ పైన కొట్టుకుంటా వస్తూ ఉంటే 8 టీఎంసీలు పోతే ఏదో ఒక రోజున పోతిరెడ్డిపాడుకు ఒక చుక్క నీళ్లు కూడా రాని పరిస్థితులు ఉంటే, ఒక విజన్తో జగన్మోహన్ రెడ్డి గారు 80,000 క్యూసెక్కులతో నీళ్లు పంపు చేసుకొని ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిన ప్రాజెక్టులకి స్టెబిలైజ్ చేయాలి, వాడికి ఇన్సూరెన్స్ లాగా వాడికి నీళ్లు ఇవ్వాలి అని ఒక తపన పడితే, అనంతపురం వాళ్ళుగా వెంకటరామరెడ్డి గారు లాంటి నీటి నిపుణులతో మాట్లాడినప్పుడు, మా ప్రిన్సిపాల్ గారు లాంటి వాళ్ళు చెప్పిన మాటలు లేక విశ్వాన్న చెప్పిన మాటలు విన్నప్పుడు, అవసరమైతే మనం కూడా ఒక 3-4 మిషన్లు పెట్టుకొని ఎత్తిపోతలు అక్కడి నుంచి బనకచర్ల నుంచి పోతిరెడ్డిపాడులోకి కొట్టుకుంటే మనకి భవిష్యత్తులో నీళ్లుంటాయి, మనకి ప్రాణమైన హంద్రీ నీవాకన్న అంశాలని కూడా పక్కకు పెట్టి ఈ రోజున రాయలసీమకు వ్యతిరేకంగా మాట్లాడడం జరుగుతూ ఉంది. రాయలసీమ ప్రజలు దీన్ని గమనించాల. మనల్ని మభ్యపుచ్చి ఎవరి పరిపాలన వాళ్ళు చేసే కార్యక్రమం ఉంటుంది. ఇక్కడ ఆఖరికి స్పష్టమైన అవగాహన ఉండాలి, పరిపాలన చేయమని కోరుతా ఉన్నాం వినయంగా. ఈ రోజున హంద్రీనీవా యొక్క సామర్థ్యాన్ని పెంచేందుకు జీవో ఇష్యూ చేసి ఆ పని కార్యక్రమాలను మొదలుపెట్టిన తర్వాత తిరిగి మళ్ళీ దాన్ని వెనక్కి మళ్లించడం అన్నది ఏ విధంగా కరెక్టో ఈ ప్రభుత్వం చెప్పాలా? ఇది ద్రోహ చింతన తప్ప ఇంకోటి కాదు. కార్లకు అయ్యే diesel, All India Medical Sciences AIIMS college కూడా అది మంగళగిరికి తరలిపోయింది. కర్నూలు నుంచి ఆఖరికి హైకోర్టు తరలిపోయింది. చివరికి సహకార బ్యాంకులు కూడా, కడపలో ఉన్న సహకార బ్యాంక్ కూడా తరలిపోయిన పరిస్థితి. ఉక్కు పరిశ్రమకి ఊసే లేదు. మన అవకాశాలకు అసలు మాట్లాడే వాళ్ళకి పేపర్ల మీద మాట్లాడిపోయే కాబట్టి చివరికి రాయలసీమ వాళ్ళకి మాటలు చెప్పి కబుర్లు చెప్పి రాయలసీమకు అన్యాయం చేసే విధంగా ఈ రోజున కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. కనుక తక్షణ ఉపయోగంకి వచ్చే చాలా కష్టమైన పరిస్థితి అనంతపురం జిల్లా కూడా చాలా కష్టమైన పరిస్థితి వస్తుంది. పోతిరెడ్డి పాలేకి నీళ్ళు రాకపోతే ఆ మలయాళ మిగతా వాళ్ళ కొట్టి 0.6 TMCనే మొత్తం అందరికి కలిపి దాంట్లో 3 3 0.3 0.3. కాబట్టి ఈ రోజున ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం, మీకేదైనా రాంగ్ ఆలోచన ఉంటే లేకుంటే ఫీడింగ్ ఇచ్చి ఉంటే దాన్ని వదిలేసేయండి. రాయలసీమ బిడ్డ అని చెప్తారు మీరు, నిరూపించుకోవాల్సిన అవసరం వచ్చింది. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారికి పేరు వస్తుందనే మీరేం భయపడకండి, బాధపడకండి. ఎవరు పని చేస్తే వాళ్ళ పేరుంటుంది.
This is Anchor Ravi.
Hi అండి, నేను మీ Jabardasth auto punch Ramprasad.
Hi, it's me Madhavilata.
Hello అండి, నేను మీ సుడిగాలి సుధీర్.
హాయ్ హలో, నేను Jabardasth Sri.
Please subscribe to Public Talk TV.
Please subscribe to Public Talk TV.
Please subscribe to Public Talk TV.
Please subscribe to Public Talk TV.